రాక్షస ప్రేమ పార్ట్ ఫార్టీ ఎయిట్. నువ్వు మాత్రం నాకు సేవలు చేస్తూ నా ఇంటిని క్లీన్ చేస్తూ ఫుల్ టైం పని మనిషిగా నా ఇంట్లో సెటిల్ అయ్యావు. I'm happy. డబ్బులు ఖర్చు లేకుండా ఫ్రీగా దొరికావంటూ వేగాన్ని చూసి నవ్వుతాడు విరాజ్. అతని నవ్వు నచ్చని ఆమె మొహం మాడుస్తూ, నన్ను మీరు పని మనిషి అనుకున్నా పర్లేదు, నేను మాత్రం మిమ్మల్ని నా మనిషి అనుకుని పనులు చేస్తున్నా అంటూ విరాజ్ తాగిన కప్ని తీసుకుని కిచెన్లోకి వెళ్తుంది. అబ్బో, నేను ఏదన్నా దాన్ని పాజిటివ్లోనే మార్చుకుంటుందే అనుకున్నాడు విరాజ్. విరాజ్కి డ్యూటీ టైం అయ్యేసరికి ఫాస్ట్గా రెడీ అవుతాడు. వేగ అతని లంచ్ బాక్స్తో సహా అన్నీ సర్దేస్తుంది. నాకు ఇవన్నీ అవసరం లేదు అంటూ టిఫిన్ ఒక్కటే తింటాడు విరాజ్. విరాజ్ గారు తీసుకుని వెళ్ళండి, హోటల్ ఫుడ్ ఎందుకు అంది వేగ. ఇంకా ఎక్కువ వాదించడం ఎందుకులే అని క్యారియర్ తీసుకుని స్టేషన్కి వెళ్తాడు విరాజ్. అతను వెళ్ళగానే వేగ డల్గా కూర్చొని ఆలోచిస్తుంది. ఎంతో హ్యాపీగా ఉండే లైఫ్ని నా చేతులారా నాశనం చేసుకున్నా, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అని నేను చేసిన దానికి నేనే అనుభవించాలిగా. ఈ విరాజ్ని మళ్ళీ నా ప్రేమలో ఎలా పడేయాలా అని ఆలోచిస్తుంది. విరాజ్కి తనని చీరలో చూడడం ఎక్కువగా ఇష్టపడేవాడని షాపింగ్కి వెళ్ళి శారీస్, రెడీమేడ్ బ్లౌజెస్ అన్నీ కొంటుంది. వేగ తన దగ్గర ఉన్న మనీ అంతా ఖర్చు చేస్తూ ఉంటుంది విరాజ్కి నచ్చినట్టు ఉండాలని. శారీస్ అన్నీ బిల్ చేయించి ఇంటికి వెళ్తుంది. విరాజ్ వచ్చేలోపు అందంగా రెడీ అవ్వాలి అనుకొని వైట్ ప్లెయిన్ శారీ కట్టుకుంటుంది. విరాజ్కి ఇష్టమైనవి చెయ్యాలి అనుకుంది, కానీ తనకు ఏం తెలియకపోయేసరికి విరాజ్ బామ్మకి కాల్ చేస్తుంది. హలో, ఎవరమ్మా అంటుంది ఆవిడ ఫోన్ ఎత్తి. నేను విరాజ్ గారి భార్య వేగాని బామ్మ అని చెప్తుంది వేగ. ఏమ్మా మనవరాలా, నేనింకా గుర్తున్నానా? అదేంటి బామ్మ అలా అడుగుతున్నావు, నువ్వెందుకు గుర్తుండవు అంటుంది వేగ. విరాజ్ గారితో నాతో అన్ని సంప్రదాయబద్ధంగా వ్రతాలు చేయించావు, నువ్వెందుకు గుర్తు ఉండవు? నేను కనుక గుర్తుండి ఉంటే ఎప్పుడో ఫోన్ చేసేదానివి. రోజు నా మనవడు నాతో మాట్లాడుతూనే ఉంటాడు, కానీ ఏ ఒక్కరోజు నువ్వు నాతో మాట్లాడనే లేదు. బామ్మ నన్ను క్షమించండి. సరే, నేను మాట్లాడలేదు ఓకే, మీరైనా మాట్లాడొచ్చు కదా అంది వేగ. నాకు అంత తెలివి ఉంటే నేనే చేసేదాన్ని. వాణ్ణి ఎప్పుడు నీ గురించి అడిగినా నేను బయట ఉన్నా అనేవాడు. సారీ బామ్మ, నన్ను క్షమించు అంది వేగ మళ్ళీ. సర్లే మనవరాలా, చాలా రోజులకి అయినా ఈ బామ్మ గుర్తొచ్చింది చాలు. విషయం ఏంటో చెప్పు, నీ మొగుడి గురించి ఏమైనా తెలుసుకోవాలా అని అడిగింది బామ్మ. బామ్మ అలా ఎలా గెస్ చేశావు అంది వేగ. నా అనుభవం ముందు మీ అనుభవాలు ఎంత పిచ్చి తల్లి. అవునే బామ్మ, నీ అనుభవాల ముందు మేము ఎంతలే అని నవ్వింది.
నేను డైరెక్ట్గా మ్యాటర్కి వస్తున్నా, విరాజ్కి ఇష్టమైన వంటలు చెప్పవా అంది వేగ. అవన్నీ చేసి నా మనవడిని బుట్టలో వేసుకుందాం అనుకుంటున్నావా మనవరాలా అంది బామ్మ. హహా, నీ మనవడు నా బుట్టలో ఎప్పుడో పడ్డాడు, అందుకే కదా నన్ను పెళ్లి చేసుకుంది అంది వేగ. అవునులే, నేను ఎన్ని సంబంధాలు చూపించినా వద్దు అన్నవాడు నిన్ను పెళ్లి చేసుకున్నాడంటేనే నేను ఆశ్చర్యపోయాను. ఏం మంత్రం వేసి వాడిని నీ వైపుకు లాక్కున్నావు? బామ్మ ప్లీజ్ అలా అనకు, నాకు సిగ్గేస్తుంది. హహ సరే అననులే, నా మనవడికి కోడిగుడ్డు పులుసు బెండకాయ ఫ్రై అంటే ఎక్కువ ఇష్టపడతాడు, అయితే అవన్నీ ప్రిపేర్ చేసేస్తా అంటూ కిచెన్లోకి వెళ్తుంది వేగ. బామ్మతో మాట్లాడుతూనే డిషెస్ అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంది. ఏమ్మా మధ్యాహ్నం ఏం చేసావంది. దొండకాయ బామ్మ, ఈవినింగ్ షాపింగ్లో టైం అంతా అయ్యింది, నా వంట అయ్యే వరకు నీ మనవడు రాకపోతే బావుండు అనుకుంది. రాడులే, నువ్వు కంగారు పడకు, ముందు వంట చేసుకో. నాతో మాట్లాడుతూ ఏమన్నా పాడు చేస్తే ప్రేమ కాస్త కోపంగా మారొచ్చు. అవును బామ్మ ఉంటాను అని కాల్ కట్ చేసి కుకింగ్ చేస్తూ ఉంది వేగ. ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ చేస్తుంది వేగ. రైస్ ఇంకో ఫైవ్ మినిట్స్లో కుక్ అవుతుందని అక్కడే నుంచొని ఉంది. విరాజ్ లోపల అడుగుపెట్టగానే తన ఫేవరెట్ కర్రీ స్మెల్ వస్తుంటే అతనికి తెలియకుండానే అటువైపుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. వేగ తన చెంగుని దోపుకొని వంట చేస్తుంటే వెనక నుండి వయ్యారంగా కనిపిస్తుంది. విరాజ్ ఆలోచనలు ఫుడ్ మీద నుండి వేగ నడుము మీదకు ట్రాన్స్ఫర్ అవుతాయి. వేగ తన చెంగుని దోపుకొని వంట చేస్తుంటే వెనక నుండి వయ్యారంగా కనిపిస్తుంది. విరాజ్ ఆలోచనలు ఫుడ్ మీద నుండి వేగ నడుము మీదకు ట్రాన్స్ఫర్ అవుతాయి. నెమ్మదిగా వేగా వెనక వెళ్ళి స్మూత్గా ఆమె నడుము మడతల్లో టచ్ చేస్తూ ఉన్నాడు. అన్నం ఉడికిందో లేదో అని చూసే పనిలో బిజీగా ఉన్న వేగాకి సడన్గా చెయ్యి వచ్చి ఆమె నడుము మీద పడేసరికి భయంతో ఆ అని అరుస్తుంది. విరాజ్ అప్పుడు స్పృహలోకి వచ్చి, అయ్యో నేనేంటి ఇలా చేశాను, అయినా నేను దీనికి టెంప్ట్ అవ్వడం ఏంటి, నా కర్మ కాకపోతే ఇప్పుడేం చెప్పి కవర్ చెయ్యాలా అని ఆలోచిస్తున్నాడు. వేగా అతని వైపుకు తిరిగి కోపంగా చూస్తూ, భయం వేసింది అలా సైలెంట్గా వచ్చి నడుము పట్టుకునేసరికి అని వీపుని నిమురుకుంటూ ఉంది. విరాజ్ గుటకలు మింగుతాడు వేగాని ముందు నుండి కూడా చూసి. చెంగుని నడుము దగ్గర దోపి ఒళ్ళంతా చెమటలతో అచ్చమైన ఇల్లాలులా కనిపిస్తుంది వేగ అతనికి. ఆమెని అలా చూసి అతని మనసు అదుపు తప్పుతుంటే కష్టంగా కళ్ళు మూసుకొని, కంట్రోల్ విరాజ్, ఒక్కసారి దీని మాయలో పడితే ఇది ఆడేసుకుంటుంది నిన్ను, సో జాగ్రత్తగా కవర్ చేసుకోవాలి అనుకుంటాడు. ఏంటిది వేగా అంటాడు లేని కోపం తెచ్చుకొని విరాజ్. ఏముందని మీరు ఏంటిది అంటున్నారు అని అడిగింది వేగా. నేను అనేది నీ అవతారంని. నేనేమన్నా విచిత్ర కోతిలా తయారయ్యానా?
జస్ట్ శారీ కట్టాను అంతేగా అంటూ ఆమె చెంగుని తీస్తుంది. సింగిల్గా పవిట వేసుకొని స్టైల్గా నుంచొని బాలేదా నాకు ఈ చీర అంటూ సిగ్గుపడుతుంది. ఓ my God, దీన్ని ఇంకొంచెం సేపు చూస్తే ఇలానే ఎత్తుకొని రూమ్కి తీసుకుని వెళ్తానేమో అని భయపడుతూ ఉంటాడు విరాజ్. హలో విరాజ్ సార్, మిమ్మల్నే అడిగేది అంటూ అతని ముందు చిటికెలు వేస్తుంది. శారీ పిన్ పెట్టకపోయేసరికి అది జారిపోతుంటే విరాజ్ దాన్ని పట్టుకొని ఆమెకు కప్పి ఆమె నడుము చుట్టూ చెయ్యి వేసి మీదకు లాక్కొని సుతారంగా మీటుతూ, నువ్వెంత నన్ను టెంప్ట్ చేయాలి అని చూసినా వేస్ట్ వేగ్నిక, సో ఇలాంటి పిచ్చి వేషాలు ఇక నుండి వేయకు అంటూ ఆమె నుదుటిన చెమటలు తుడిచి ఆమె నడుమును గిల్లి వదిలేస్తాడు విరాజ్. అతను నడుము గిల్లేసరికి వేగ కళ్ళు మూసుకుంటుంది. అమ్మో ఇదే మంచి టైం, వెళ్ళిపోవాలి అనుకుని విరాజ్ అక్కడి నుండి పారిపోతాడు. వేగా కళ్ళు తెరిచి చూసేసరికి విరాజ్ కిచెన్లో నుండి బయటకు వెళ్తూ కనిపిస్తాడు. ఆహా, అబ్బాయి గారు టెంప్ట్ అవ్వరంట. నిన్ను నువ్వు ఎంతలా కంట్రోల్ చేసుకున్నావో నాకు తెలుసు విరాజ్, నువ్వెంత నటిస్తావో నటించు, ఏదో ఒకరోజు భయపడిపో బయటపడిపోతావు అని నవ్వుకుంది వేగ. విరాజ్ రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని తలని విదిలిస్తాడు. ఆల్మోస్ట్ దానికి ఫ్లాట్ అయ్యాను, చాలా కష్టంగా ఆపుకున్నా. ఏంటో దీని మీద కోపం చూపించాలి అనుకున్నా చూపించలేకపోతున్నా. దీని మీద కోప్పడినా మళ్ళీ నేనే ఫీల్ అవ్వాలి అని తల కొట్టుకుంటాడు. అయినా దీన్ని నమ్మకూడదు, ఎప్పుడు ఎలా చేంజ్ అవుతుందో దాని మైండ్కే దాని దాని మైండ్ దానికే తెలియదు. మళ్ళీ తనకి దగ్గర అయ్యి బాధపడే కన్నా ఇప్పుడే దూరంగా ఉండటం మంచిది అనుకొని వేగా చేసిన పనులు మొత్తం గుర్తు తెచ్చుకొని తన మీద ఉన్న ప్రేమని వదిలేసి వాష్రూమ్లో షవర్ కింద నుంచుంటాడు విరాజ్. ఎంతసేపు ఉన్నాడో తనకే తెలియదు. Vega bedroom Vega bedroom door knock చేస్తుంది విరాజ్ గారు అని. ఆమె అరుపులు చిన్నగా వినిపించేసరికి షవర్ ఆఫ్ చేసి బయటకు వస్తాడు విరాజ్. వేగా డోర్ తడుతూనే ఉండేసరికి చిరాకు వచ్చి ఏంటే నీ బాధ అంటూ డోర్ తెరుస్తాడు. విరాజ్ తల నుండి నీళ్లు మొత్తం కారి తన ఒంటి మీద పడుతూ ఉంటే, ఏంటండి జుట్టు సరిగ్గా తుడుచుకోలేదు చూడండి నీళ్లు ఎలా కారుతున్నాయో నాకు కనిపిస్తున్నాయి, నేను తుడుచుకుంటానులే అని డోర్ వేస్తుంటే ఆగండి విరాజ్ గారు అంటూ డోర్ని నెట్టేసి లోపలికి వస్తుంది వేగ. నీళ్లు మొత్తం కారేసరికి వాటి మీద వేగా కాలు పడుతుంది. వేగా జారి పడిపోతుంటే విరాజ్ ఆమె నడుము చుట్టూ చేతులు వేసి పట్టుకుంటాడు. Thanks అండి, కొంచెం ఉంటే కాలు విరిగేదేమో అంటూ నార్మల్ అవుతుంది వేగ. వేగాని అంత దగ్గరగా చూస్తుంటే విరాజ్ విరాజ్ మనసు అదుపు తప్పుతుంది. నో, నేను వేగా మీద ప్రేమ పెంచుకోకూడదు అనుకుంటాడు చాలా గట్టిగా. విరాజ్ కళ్ళు మూసుకుని ఉండేసరికి వేగాకి అర్థమైపోతుంది అతను మళ్ళీ తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నాడని.
విరాజ్ ఆమెకి లొంగకుండా ఉండడానికి అంత కష్టపడుతుంటే వేగా మనసులోనే తీన్మార్ డ్యాన్స్ వేస్తుంది. విరాజ్ గారు వదలండి, మీ తడి చేతులతో సరిగ్గా బ్యాలెన్స్ చేసుకోలేదనుకోండి, ఇప్పుడు మీరు కాపాడింది అంతా వేస్ట్ అవుతుంది. విరాజ్ ఆమెని నార్మల్గా నుంచోపెట్టి వెనక్కి తిరుగుతుంటే, ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు, ఇలా కూర్చోండి అంటూ చైర్ లాగి విరాజ్ని కూర్చోబెట్టి టవల్ తెచ్చి తల తుడుస్తుంది వేగ. వేగ నేను తుడుచుకుంటాను వదిలే అన్నాడు విరాజ్. మీరే అన్నారుగా ఫ్రీగా దొరికిన పని మనిషిని అని, సేవలు చేయించుకోండి, నేను చేస్తున్నానుగా అంటూ విరాజ్ తల తుడుస్తుంది. చెయ్యి, నీకు నచ్చినంత చేసుకో అని చెప్పి సైలెంట్ అవుతాడు విరాజ్. విరాజ్ తలని తుడుస్తూ అతని ఒడిలో కూర్చుంది. నిన్ను తల తుడవమని చెప్పాను అంతే, కానీ నా ఒడిలో కూర్చోమనలేదు అంటాడు విరాజ్. నుంచుని నుంచుని కాళ్ళు నొప్పులు పుడుతున్నాయండి. అండి అంటే విరాజ్ అనమని ఎన్నిసార్లు చెప్పాను అన్నాడు విరాజ్. పని మనుషులు ఓనర్స్ని పేరు పెట్టి పిలవకూడదు అనుకుంటా, అలా అయితే ఇలా ఒడిలో కూడా కూర్చోకూడదు అనుకుంటా అన్నాడు విరాజ్. అవును, మీరు చెప్పింది కూడా వ్యాలిడ్ పాయింటే, అయినా ఈ రాక్షసుడితో నేను వాదించగలనా అనుకుంటూ ఫాస్ట్గా విరాజ్ వెట్ హెయిర్ని తుడిచి అతని బుగ్గ మీద ముద్దు పెట్టి వెళ్ళిపోతుంది వేగ. అక్కడే ఉంటే విరాజ్కి కోపం వస్తుందని. వేగ ముద్దు పెట్టిన బుగ్గ మీద చెయ్యి పెట్టి తడుముకొని నవ్వుకుంటాడు విరాజ్. మళ్ళీ వెంటనే వేగ లవ్ రియల్ కాదనుకొని మామూలు అవుతాడు. నైట్ డ్రెస్ వేసుకుని హాల్లోకి వెళ్ళి టీవీ ఆన్ చేసి న్యూస్ పెడతాడు. విరాజ్ గారు ముందు భోజనం చేయండి, అన్నీ వేడి వేడిగా ఉన్నాయి అంది వేగ. చల్లారిపోతే టేస్ట్ బాగోదు, తిన్నాక చూడొచ్చులే టీవీ అని పిలుస్తుంది. వేగ చెప్పగానే వెళ్తే ఆమెకి అలుసు అవుతాడని ఆమె ప ఆమె మాటలు పట్టించుకోకుండా టీవీ చూడడంలో మునిగిపోతాడు. విరాజ్ గారు రండి అని మళ్ళీ పిలుస్తుంది. ఇది గయ్యమని అరుస్తూనే ఉంటుందేమో అని వాల్యూమ్ పెంచుతాడు విరాజ్. అబ్బా చెవులు గల్లుమంటున్నాయి, టీవీ కట్టేసి డిన్నర్కి రండని మళ్ళీ పిలుస్తుంది. విరాజ్ ఇంకా సౌండ్ పెంచుతూనే ఉన్నాడు. అబ్బా ఏంటి మీరు చెప్తుంటే వినిపించుకోరు అని కోపంగా విరాజ్ చేతిలో రిమోట్ లాక్కొని సౌండ్ మ్యూట్లో పెడుతుంది. విరాజ్ రండి తిందిరిగాని అంటూ అతని చేతిని పట్టుకుంటుంది. వేగా అని పెద్దగా అరుస్తాడు విరాజ్. పాప దెబ్బకి దడిచిపోయి అతని చేతిని వదిలేస్తుంది. ఏంటే ఊరుకుంటున్నా అని ఎక్కువ చేస్తున్నావు, నువ్వు ముందులా నాతో ఉండాలి అనుకుంటే బాగోదు, నీ లిమిట్స్లో నువ్వు ఉంటే మంచిదని కోపంగా చెప్తాడు విరాజ్. విరాజ్ గారు నేనేం చేశాను అని భయ భయంగా అడుగుతుంది వేగ. అన్నీ చేస్తున్నావు, చాలా ఎక్కువ చేస్తున్నావు, వచ్చిన దగ్గర నుండి చూస్తున్నా, నాకు దగ్గర అవ్వాలని చాలానే ట్రై చేస్తున్నా.
ఒక్కసారి నిన్ను లవ్ చేసినందుకు నేను చాలా నరకం చూశాను. మళ్ళీ నీకు దగ్గర అవుతా అని ఎలా అనుకుంటున్నావు? ఒకటి గుర్తుపెట్టుకో వేగా, నా ఇష్ట ప్రకారం నువ్వు ఇక్కడ ఉండడం లేదు, నన్ను బెదిరించి ఉంటున్నావు. నువ్వు కేస్ ఫైల్ చేస్తా అన్నావని నిన్ను ఇక్కడ ఉండనిచ్చాను. నేనే ఒకరికి చెప్పే స్టేజ్లో ఉండి వేరే వాళ్ళతో మాటలు అనిపించుకుంటే బాగోదు అనే ఒకే ఒక్క కారణంతో నిన్ను ఇక్కడ ఉండనిచ్చా. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మళ్ళీ నాతో కలిసిపోదాం అనుకుంటే కుదరదు. డివోర్స్ పేపర్స్ వచ్చే వరకు నువ్వు నా ఇంట్లో ఉంటావు, అది గుర్తుపెట్టుకో. విరాజ్ అనేసి మాటలు అంటుంటే వేగా తట్టుకోలేకపోతుంది. వెక్కి వెక్కి ఏడుస్తుంటే అతనికి విసుగు వచ్చి, హే నోర్ముయ్, నోరు తెరిచావంటే బయటపడేస్తాను నిన్ను. ఏడ్చి సాధిద్దాం అనుకుంటున్నావేమో, ఈ విరాజ్తో అంత ఈజీ కాదు, నన్ను తక్కువ అంచనా వేయకు అని స్ట్రాంగ్గా చెప్తాడు వేగాకి. వేగా ఇంకేం మాట్లాడకుండా సైలెంట్ అవుతుంది. ఆమె చేతిలో రిమోట్ లాక్కొని టీవీ సౌండ్ ఫుల్గా పెట్టి చూస్తుంటాడు విరాజ్. వేగా మోకాలి మీద తలని వాల్చుకుని బాధపడుతూ ఉంటుంది. నేను చేసిన తప్పులకి ఎన్ని తిట్టినా నేను అర్హురాలనే. విరాజ్ తిడుతుంటే నా మనసు ఎంత గాయపడుతుందో. నేను విరాజ్ని తిట్టినప్పుడు కూడా అతను అంతే బా ఇంతే బాధపడ్డాడా? విరాజ్ కూడా తన వలన ఇంతే పెయిన్ని తీసుకున్నాడా అని ఇంతే పెయిన్ తీసుకున్నాడని ఆమెకి తెలియగానే విరాజ్ని సైడ్ నుండి హగ్ చేసుకొని ఏడుస్తుంది. వేగా ఏడుస్తుంటే కోపంగా ఆమె ఫేస్ను చేతుల్లోకి తీసుకొని, ఎందుకే వెధవ డ్రామాలు వేస్తావు? నువ్వేడిస్తే వేగా I'm sorry అని నేను నిన్ను హగ్ చేసుకుని టెంప్ట్ అవుతా అనుకుంటున్నావా అంటూ ఆమెను సోఫాలో పడేసి చిరాకుగా చూస్తూ టీవీ కట్టేసి రూమ్కి వెళ్ళిపోతాడు విరాజ్. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. మీ విరాజ్ బాబు తగ్గేదే లేదు అన్నట్టు బిల్డప్ ఇస్తున్నాడు. పాపం వేగా పాప. Please do sub subscribe my YouTube channel World of Telugu Stories. And I hope మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. స్టోరీ నచ్చుతుందా? మొన్నటిదాకా బాగాలేదు బాగాలేదు అని తెగ కామెంట్స్ పెట్టేశారు. బట్ స్టోరీకి టర్నింగ్ వస్తూనే ఉంటుంది, మళ్ళీ వేరే విధంగా మారిపోతూనే ఉంటుంది. అండ్ రెగ్యులర్ స్టోరీ అయితే ఇది కాదని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ట్విస్ట్లు వస్తూనే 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 ఉంటాయన్నమాట. అండ్ ఆ ట్విస్ట్ని మీరు ఎంజాయ్ చేస్తూ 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 ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు మీరు కామెంట్స్ పెట్టేసేయండి. మీరు స్టోరీని అప్పుడు ఫీల్ అయిపోండి. బట్ నన్ను తిట్టకండి, వేగాన్ని తిట్టుకోండి కావాలి అంటే. వేగాన్ని రాసేది మీరేగా, మిమ్మల్ని తిట్టకుండా వేగాన్ని ఎలా తిడతారంటారా? సమ్ టైమ్స్ క్యారెక్టర్స్ డిమాండ్ చేస్తాయి అలా రాయాలని. రైటర్ చేతిలో ఏముండదండి, ప్లీజ్ అండర్స్టాండ్.